ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేశాను ఇది సినిమాల్లో రాణించిన కూడా సినిమాల్లో ఎంతో ప్రప్రథమ స్థానంలో ఎన్నో సంవత్సరాలు దశాబ్దాలుగా ఉండటమే కాకుండా ఆర్టిస్ట్కి సామాజిక బాధ్యత సామాజికటువంటి సేవ చెయ్యాలి అది అది నేను అనుకోను కాదు ఏమీ కాదు నాకు అనిపించి నా అభిమానులు అందరూ కలిపి వాళ్ళు ఎంతసేపటికి సినిమా థియేటర్లకు పోస్టర్లకు పాలాభిషేకాలకో వీటి కొట్టుకోవడాలు వీటికి ఉండేటటువంటి కల్చర్ని మనం మార్చాలి అనే ఉద్దేశంతో వీళ్ళందరూ శక్తివంతులు ఇలాంటి శక్తిని అన్గైడెడ్ మిస్సైల్లా ఉండకుండా దీని అన్నిటి ఛానలైజ్ చేస్తే కనుక వీళ్ళ చేత సత్కార్యాలు మనం చేయించుకోవచ్చు అనే భావం నాకు నైంటీ లేట్ నైంటీస్లో వచ్చింది అందులో భాగంగా ఆ రోజున బ్లడ్ దొరకక ఎంతోమంది మరణిస్తున్నారని తెలిసిన తర్వాత ఇంతమంది ప్రజానిక ఉండి కేవలం బ్లడ్ అనేది హాస్పిటల్లోనో లేకపోతే ఫార్మస్యూటికల్స్లోనో దేడు దొరకదు మనకి అది మనిషి ఇంకో మనిషికి ఇస్తేనే దొరుకుతుంది అలాంటిది మనుషుల్లో ఇన్స్పైర్ చేయక వాళ్ళు స్పందించి స్పందించ చేసే విధాలుగా ఎవరు ముందుకు రాక జరుగుతుంది కాబట్టి నేను ఎందుకు చేయకూడదు నా అభిమానులు అనేవాళ్ళు ఎస్ ప్రాణం ఇస్తామంటారు ప్రాణం వద్దు రక్తం ఇవ్వండి రక్తం ఇవ్వండి అంటూ నేను పాతిక సంవత్సరాల క్రితం ఇక్కడ బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత ఈ ఉత్సాహం ఏమైనా పొంగులాగా ఉండి తర్వాత చల్లబడిపోతుందా అని అనుకోవడానికి కానీ లేదు ఒక జీవనదిలాగా సాగుతూనే ఉంది సాగుతూనే ఉంది ఈరోజు కూడా మీ అందరి ప్రభావంతో ఎక్కడ మంచి కార్యక్రమం కానీ పుట్టినరోజు కానీ శుభకార్యం చేయాలన్న ప్రతి ఒక్కరు రక్తదానం కోసం ముందుకు వస్తున్నారు రక్తదానం ఇస్తున్నారు అంటే కనుక దానికి ప్రప్రథమంగా నడుం బిగించింది నేను నా అభిమానం చెప్పడం గర్వంగా ఉంది నాకు ఈరోజుకి అలాగే మన కరోనా క్రైసిస్ వచ్చినప్పుడు బయటికి వెళ్ళే అవకాశం లేదు ఉపాధి లేదు ఇంటి ఇంటిని కట్టుబడి ఉండాలి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ నిత్యావసర వస్తువులు చాలా కష్టపడిపోతారు అనుకున్నప్పుడు నా ఇతర మిత్రుల సహాయ సహకారాలతో నేను పెద్ద ఎత్తున వాళ్ళకి నాలుగు నెలల పాటు మా నెలలో తినే హై క్వాలిటీ గ్రాసరీస్ నేను వాళ్ళకి అందివడం జరిగింది అది వాళ్ళు బయటికి రాలేరు పోలీసులు వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఇంటికే పరిమితం చేస్తారు ఏం తింటారు అప్పుడు నా అభిమానులు నేను ప్రోత్సహించి వెళితే నా అభిమానులు ప్రతి ఇంటికి వెళ్ళి ఆ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళు అది గొప్పగా నాకు ఎంతో సంతృప్తి ఇచ్చింది అలాగే ఆక్సిజన్ దొరకని పరిస్థితుల్లో ప్రభుత్వాలు కూడా చేయలేని పరిస్థితిలో హాస్పిటల్స్ అన్నీ కూడా చేతులు తీసే పరిస్థితిలో నేను నా మిత్రుల సహకారంతో నేను స్వయంగా అభిమానులతోటి వారం రోజుల్లో ముప్పై రెండు ప్లేసెస్లో ఈరోజు ఆక్సిజన్ అందివ్వడం జరిగింది అలాగే కాన్సన్ట్రేటర్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ కూడా ఏంటంటే టై చేయాలనే తపనతోటి బహుశా ఇవన్నీ కూడాను నాకు ఈ రోజున ఈ అర్హత రావడానికి ఈ అవార్డు రావడానికి నాకు దోహదపడిందేమో అనుకుంటున్నాను భగవంతుడా ఇంకా నాకు ఈ శక్తి సామర్థ్యాలు ఇవ్వు ఈ ఆలోచన ఇవ్వు నేను అవార్డుల కోసం ఎదురు చూడం అవార్డులు రావాలి లేకపోతే చాలు వాళ్ళ గుండెలు ఉండే ప్రేమ కంటే ఏ అవార్డు పెద్దది కాదు కాబట్టి ఇలాగా మిగతా జీవితం సినిమాలు చేస్తూనే ఉంటా డ్యాన్స్లు ఆడుతూనే ఉంటా ఫైట్లు చేస్తూనే ఉంటా మిమ్మల్ని అలరిస్తూనే ఉంటా అలాగే ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉంటాను ఇది మీకు చెబుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరీ ముఖ్యంగా మా ముఖ్యమంత్రి గారికి మా ఉపరా ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి అలాగే మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారికి మిగతా ఇతర మినిస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ థ్యాంక్ యూ సో మచ్ జై హింద్ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను మీరు మాత్రమే జెస్ ఎందుకు అయ్యారు బాగుంటుంది చందు సాయికి లైక్ యూ అండ్ హ్యావ్ ఏ జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది ఎందుకు ప్రాసెస్ డైట్ వెళ్ళిపోదాం ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు మర్చిపోయినా మేడం ఏ మర్చిపోయావో నాకు ఉండే ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపించే రాయగలం కానీ డోర్ టు డోర్ సీల్స్ చేసేవాళ్ళు శారీ వస్తుంది శారీలో వెనకాల కట్టుకుని